భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ ధర్నా చౌక్లో జర్నలిస్టు యూనియన్లకు అతీతంగా ఇళ్ల సాధనకై గత ఐదు రోజులుగా నిరసన దీక్ష చేపట్టిన నేపథ్యంలో ఆరవ రోజు వంటావార్పు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, సిపిఐ పార్టీ మాజీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సాబీర్ పాషా మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇండ్ల స్థలాల మంజూరికి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కృషి చేస్తున్నారని, అసెంబ్లీలో సైతం వాయిదా తీర్మానం ప్రవేశపెట్టి జర్నలిస్టుల సమస్యలపై చర్చిస్తున్నట్లు తెలిపారు. జర్నలిస్టు సంఘాలకు అతీతంగా అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా న్యాయం చేస్తామని, వారికి కేటాయించిన పది ఎకరాల పద్దెనిమిది గుంటల ఇళ్ల స్థలాల కేటాయింపులో సాంకేతిక సమస్యను అధిగమించేందుకు త్వరలో ఎమ్మెల్యే కూనంనేని జర్నలిస్టులతో సమావేశం ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలను సాధించుకునేందుకు కృషి చేస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా అన్నారు. జర్నలిస్టుగా పనిచేసిన కూనంనేనికి వారి ఇబ్బందులేంటో తెలుసని, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన కాలంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు కేటాయించడం జరిగిందని గుర్తుచేశారు. సంఘాలకతీతంగా అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలం మంజూరయ్యేలా చర్యలు తీసుకుంటామని, ఇప్పటికే స్థలాన్ని గుర్తించడం జరిగిందని తెలిపారు.
ఎవరికి ఇక్కడ వ్యక్తిగత విషయాలు ఏమీ లేవు. అందరి వ్యక్తి ఒకటే జర్నలిజం. అందులో భాగంగా అందరికి కావాల్సింది ఇళ్ల స్థలాలు.
జర్నలిస్టులు, కొత్తగూడెం జర్నలిస్టులు అందరూ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఈ అధికారులతోని కొత్తగూడెం సాయంత్రం మాట్లాడి అందరు రిపోర్ట్లు యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులు అందరూ, కొత్తగూడెం జర్నలిస్టులు, అఫీషియల్స్, ఎమ్మెల్యే గారు కలిపి ఒక మీటింగ్ పెట్టి ఈ సమస్యని ఈ స్థాయిలో మనం చేసే సమస్య చేస్తూ రాష్ట్ర స్థాయిలో కూడా జర్నలిస్టుల సమస్యల మీద ప్రత్యేకంగా మన జీవోని రావాలి. అంటే వాస్తవం రేటు నిర్ణయించడం అంటే ఒక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు నిర్ణయించేది కాదు. కానీ జర్నలిస్ట్ సోదరులు తీసుకొని పోయి ఆ నియోజకవర్గంలో ఇటువంటి స్థలం ఇక్కడ అంత విలువ కూడా లేదు, దీన్ని మినిమం రేట్ చేసి వంద రెండు వందలు చేసి దీనికి ఒక ప్రత్యేకమైన జీవో కావాలనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మనం మీ అందరితో మాట్లాడి ఒక డెలిగేషన్ ని తీసుకొని వెళ్ళి ఆ కార్యక్రమాన్ని సాధిద్దాం అనేది ఎమ్మెల్యే గారు చెప్పారు. మంత్రులు, మన రాష్ట్ర మంత్రులు ఇటు శ్రీనివాస రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారిని బట్టి అందరి సహకారం తీసుకొని ఖమ్మం వాళ్ళు కూడా రామస్వామి గారిని అప్రోచ్ చేయాలి. అంటే కొత్తగూడెంకి సంబంధించిన నియోజకవర్గం కాబట్టి తప్పకుండా జర్నలిస్టులకు ముందు నామినల్ రేటుతోని రావటానికే ప్రయత్నం చేయాలి. నామినల్ రేట్ అయితే అందరికీ రీచ్ అవుతుంది. అది లేకపోతే మనం అందరూ బిలో పవర్టీ లైనే కాబట్టి తర్వాత మాకు అది ఏ పద్ధతులైనా మన కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కానీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా పార్టీ తరఫున కానీ మాకెవరికి విలేకరులకు న్యాయం చేయాలనే పక్షమే తప్ప మరొక పక్షం లేదు. మేమందరం జర్నలిస్టుల పక్షమే. ఎలాంటి వేతన భత్యాలు లేకుండా నిరంతరం సొసైటీలో సర్వీస్ వైపుగా పనిచేస్తున్న జర్నలిస్టుల పక్షమే. ప్రజాస్వామ్యం ముందు నిలబడాలంటే దీనికి నాలుగో స్తంభంలో ఉన్నటువంటి మీడియా జర్నలిస్టుల పాత్ర ప్రధానం. అందుకని ఆ పాత్ర నిలబెడుతున్నటువంటి రిపోర్టర్స్ కి ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో నిబంధనలు అయ్యి పెట్టి చా సాధ్యం కాని దాన్ని సడలించి వాళ్ళకు న్యాయం చేయాలనే లక్ష్యంతో మన ఎమ్మెల్యే గారు కూడా మన పక్షమే ఉన్నాడు. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా జర్నలిస్టులకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో చెప్పింది. కాబట్టి ఈ జీవోలను మనం సంచరించి ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా పొద్దున మా దగ్గర ఆందోళన ఉంది, దీని మీద మీరందరూ స్పందిస్తే ఒక రోజు ఒక డెలిగేషన్ వంద మంది ముఖ్యమంత్రి పోయినా మా దగ్గర నుంచి ఒక ఐదు రిపోర్టర్స్ వస్తారు. ఎమ్మెల్యే గారు మీరు ఉండి సీఎం దాకా కూడా నేను తీసుకెళ్లి కొత్తగూడ అనుకున్నటువంటి పర్టికులర్ కోల్బెల్ట్ ఏరియా కాబట్టి ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ జిల్లా, ఇక్కడ మా వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలి. రావడం కోసం ఏ పద్ధతిలో వాళ్ళకి నామినల్ రేట్ సాధిస్తారో ఆ ప్రయత్నం చేయాలని వారిని కూడా తీసుకుపోయాను. అది ఎమ్మెల్యే గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు మాట్లాడుకుని మీతో డిస్కస్ చేసుకుని రావాలి. ఇప్పుడు సాంబశివరావు గారు ఫైనల్ చెప్పింది ఏంటంటే, ఇక నేను ఇరవై తొమ్మిది నుంచి ఒక పది పదిహేను రోజులు అసెంబ్లీ ఇక్కడ ఉంటాను. నాకు తెలిసి మనం మళ్ళీ అబద్ధం చెప్పాను, రంజాన్ ముప్పై ముప్పై ఒకటి అయిపోయిన తర్వాత మీతో మాట్లాడి మన క్యాంప్ ఆఫీసులో కానీ లేకపోతే సింగరేణి గెస్ట్ హౌస్ కానీ మన కొత్తగూడెం రిపోర్టర్స్ అందరూ ఎమ్మెల్యే గారు వారితో పాటు రెవెన్యూ మున్సిపల్ అధికారులను కూర్చోబెట్టుకొని మన సమస్యకి శాశ్వత పరిష్కారం జరుగుతుంది. దీనికంటే ముందు నేను వాస్తు చెప్తాను, మన స్థలంలో ప్రొటెక్ట్ కాదు. ప్రొటెక్ట్ అంటే ఎవరు ఆక్రమిస్తారు కాదు, దేనికి దానికి అలాట్మెంట్స్ అవుతుంది. మన పది ఎకరాలు మనం అలాట్ చేసుకుని దాన్ని పెట్టి సేఫ్ చేయాలి. ఇది ఎట్లా తీసుకోవాలనేది ఇవాళ కాకపోతే రేపు ఇంకో ఇద్దరు రోజులు అయ్యి కానీ ముందు అది ఆ కార్యక్రమం కూడా మనం మీతో కూర్చున్న వెంటనే ఆ ఏజెన్సీ కూడా ఫైనల్ చేసి చేద్దాం. ఇదేమో ఈ పద్ధతిలో మనకు నామినల్ రేట్ కోసం అది గవర్నమెంట్ కి ఒప్పించడానికి ప్రయత్నం జరగాలి. అది సాధ్యం కాకపోతే మన జిల్లా స్థాయిలో చేసుకునే మార్గం మీకున్నది కాబట్టి ఇక్కడ మేము స్పష్టం చేయాల్సింది ఏంటంటే, సాంబశివరావు గారు కూడా నేను అసెంబ్లీలో ఉన్నా, మళ్ళీ ఇవాళ కూడా వీలుంటే నేను జర్నలిస్ట్ మాట్లాడి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు జర్నలిస్టులు రెండు మూడు రోజుల్లో బడ్జెట్ ముగింపులో అవకాశం వచ్చినా మళ్ళీ ఈ సమస్యకి పరిష్కారం మళ్ళీ అడుగుతా. నా తరఫున కూడా విలేకరులందరికీ, మన కొత్తగూడెం విలేకరులకు ధైర్యం ఉన్నామనండి. మనం జర్నలిస్టుల పక్షమే తప్ప వాళ్ళకి అన్యాయం చేసిన పక్షం మనం లేము. బయట ఎవరైతే చెప్పినా మేము నమ్మాల్సిన పని లేదు. జర్నలిస్టులు వారు ఐక్యత ఉండండి. యూనియన్లు రాజకీయాలు ఎన్ని టైం వచ్చినా కూడా మనం చేసుకోవచ్చు. కొత్తగూడెం జర్నలిస్టులకు అందరికీ కూడా మీ పక్షాన మన ఎమ్మెల్యే గారు కమ్యూనిస్ట్ పార్టీ ఉంది.